Welcome to TV9 Digital. This is Lumbini Buchala. ఏ ఆడపిల్లకైనా తన తల్లిదండ్రుల తర్వాత అంతటి రక్షణ కల్పించేది మేనమామ మాత్రమే. తల్లిదండ్రులు ఎప్పుడైనా ఆడపిల్లను విడిచి ఎక్కడికైనా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆ బిడ్డను మేనమామ దగ్గర వదిలి వెళ్తారు. అంత విలువైనది, సురక్షితమైంది ఆ బంధం. అయితే తన కూతురికి మేనమామ లేని లోటును తీర్చాలనుకున్న ఓ తల్లి తన కుమార్తెకే కాదు, తన తల్లిదండ్రులకు కూడా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చి అందరి మన్ననలు పొందారు ఆ మహిళ.
anakapalli లో ఓ కుటుంబం చేసిన ప్రయత్నం అందర్నీ ఆకట్టుకుంది. ప్రమాదంలో చనిపోయిన కుమారుణ్ణి ఫంక్షన్లో చూసి ఆశ్చర్యపోయారు ఆ తల్లిదండ్రులు. anakapalli గవరపాలెనికి చెందిన పెంటకోట కిరణ్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసేవాడు. 2020లో అతడికి వివాహమైంది. అదే ఏడాది ప్రమాదవశాత్తు కరెంటు షాక్తో కిరణ్ ప్రాణాలు కోల్పోయాడు. కిరణ్కు తన మేనకోడలు లాస్య అంటే పంచప్రాణాలు. తన మేనకోడలి మొదటి ఫంక్షన్ తన చేతుల మీదుగా వైభవంగా జరపాలని ఆశపడేవాడు. అయితే ఆ రోజు రానే వచ్చింది. కానీ కిరణ్ మాత్రం లేడు. కిరణ్ అక్క తన తమ్ముడు కోరిక నెరవేర్చాలనుకున్నారు. తన కూతురికి మేనమామ చేతుల మీదుగా లాంఛనాలు జరిపించాలనుకున్నారు. వెంటనే తన తమ్ముడి మైనపు బొమ్మను తయారు చేయించారు. 3.5 లక్షలు ఖర్చు చేసి ముంబైలో మైనపు బొమ్మను చేయించి కూతురి ఫంక్షన్లో ఆమె చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. తన మామయ్యే ఫంక్షన్ జరిపిస్తున్నారా అన్నంతగా మురిసిపోయింది లాస్య. జీవకళ ఉట్టిపడుతున్న ఆ మైనపు బొమ్మలో కిరణ్ తల్లిదండ్రులు తన కుమారుణ్ణి చూసుకుని పొంగిపోయారు. తమ కుమారుడే స్వయంగా వచ్చి కూర్చున్నాడా అన్నట్లుగా ఉన్న ఆ విగ్రహాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. లాస్య తల్లి మాధవి ప్రయత్నం అక్కడున్న వారందర్నీ ఆకట్టుకుంది. తమ్ముడిపై ప్రేమకు అందరూ మెచ్చుకున్నారు.